హనుమకొండ జిల్లా వేలేరు మండలం మల్లికుదుర్ల గ్రామంలోని శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం వద్ద అన్ని పనులు పూర్తి చేశామని దేవస్థానం ఈవో నాగేశ్వరరావు తెలిపారు.
నమః శివాయ. శ్రీ గట్టుమల్లికార్జున స్వామి దేవస్థానం అతి పురాతన శైవ క్షేత్రం, స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం ఈ యొక్క గట్టుమల్లికార్జున స్వామి. భ్రమరాంబ కేతకే సమేత మల్లికార్జున స్వామి వారు అందరూ కూడా మహాశివరాత్రి పర్వదినాన బ్రహ్మోత్సవాలు స్వామివారికి అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ఇక్కడ క్షేత్రపాలకులు ఎక్కడగా లేని విధంగా తేనెటీగలు ఉంటాయి. ఇక్కడ స్నానం చేయడం వల్ల శరీర రుగ్మతలు, అదేవిధంగా శరీర సంబంధ సమస్త రుగ్మతలు కూడా తొలగి స్వామివారికి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ శివరాత్రి రోజు స్వామివారికి ఉదయాన్నే అభిషేకము, మాధ్యాహ్నికం రుద్రహోమము, అదేవిధంగా సాయంకాలము శివ కళ్యాణం, రాత్రి లింగోద్భోగాలలో పెద్దపట్నం అనేది నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ. స్వామివారికి విశేష మొక్కుబడి కింద పట్నాలు, అదేవిధంగా పూజాధికారులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క శివరాత్రి పర్వదినాన ఈ ఎవరైతే ఈశ్వరుని దర్శిస్తారో వారిని కోరిక కోరిన కోరికలన్నీ నెరవేరి కొంగు బంగారమై స్వామివారి యొక్క అనుగ్రహం సహశతద సహస్రత ఉంటుంది.
మల్లికార్జున స్వామి దేవస్థానం మల్లికుదుర్ల యొక్క బ్రహ్మోత్సవాలకు ఇచ్చేస్తున్నటువంటి భక్తజనానికి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మహాశివ మహాశివరాత్రి పర్వదినాన మనకు అంటే రేపు ఉదయం నుండి స్టార్ట్ అవుతుంది. సాయంకాలం కూడా మనకు స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణానికి కూడా మనం ముఖ్య అతిథులుగా మనం గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని, మన పల్లా రాజేశ్వరరెడ్డి గారిని, ఇన్ఛార్జి శ్రీమతి ఇందిరా గారిని, అదే మాదిరిగా వచ్చేసి జంగ రాఘవరెడ్డి గారిని, వివిధ గ్రామ పెద్దలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారి అందరి సహాయ సహకారాలతో కూడా దేవాలయాన్ని కూడా అభివృద్ధి దశకు ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏంటంటే శానిటేషన్ మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ పడ్డ చెత్త కూడా వెంట వెంటనే తీసేయడానికి కూడా మనకు శానిటేషన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లో ఎందుకంటే దేవాలయం రిపేర్లో ఉంది, ఈరోజే స్లాబ్ పడ్డది. మళ్ళీ భక్తులకు ఇబ్బంది కాకుండా కూడా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ క్యూ లైన్స్లో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా బందోబస్తుగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి కూడా మేము లెటర్ పెట్టాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క జాతర విజయవంతం చేయాల్సిందిగా వాళ్ళకు కూడా లెటర్ ద్వారా తెలపడం జరిగింది. వారి సహాయ సహకారాలు కూడా తీసుకుంటున్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారం కూడా తీసుకుంటున్నాం. అంతేకాకుండా మనకు నిరంతరం కరెంటు ఉండే విధంగా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కూడా మనం లెటర్ ద్వారా తెలియజేయడం జరిగింది. అదే మాదిరిగా వచ్చేసి ఆర్టీసీ వారికి కూడా మనం లెటర్ ద్వారా తెలపడం జరిగింది. ఎందుకంటే అక్కడి నుంచి జనాలను ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడి నుంచి అక్కడ పంపించడానికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సకాలంలో స్పందించడం జరిగింది. కావున భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని విరివిగా వచ్చేసి మంచిగా దర్శనం చేసుకొని దేవస్థాన అభివృద్ధికి తోడ్పడగలరని కోరుతున్నాం.